Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చి సంక్రాంతి పిండి వంటల స్పెషల్ అన్నమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, సో అప్పాలు ఇలా ఒత్తడం మా వారు ఫస్ట్ టైం అన్నమాట. ఇన్నేళ్లలో ఎప్పుడూ చేయలేదు, ఇంకా ఒక్కదాన్నే చేస్తున్నా అని చెప్పేసి పాపం తను కూడా హెల్ప్ చేశారు. ఇలా హెల్ప్ చేయడం నిజంగా చెప్తున్నాను ఫస్ట్ టైం అన్నమాట. వీడియో తీయద్దు అంటున్నారు కానీ నాకు కూడా ఎప్పుడన్నా చెప్పుకోవడానికి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి చిన్న వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడైతే మా వారు అప్పాలన్నీ ఒత్తేస్తున్నారు. సో లాస్ట్కి వచ్చారన్నమాట. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది ఫిఫ్టీ పర్సెంట్. ఏదో కొంచెమైనా హెల్ప్ చేశారు. సో ఇది నేను ఒక పక్కన గోలిస్తున్నాను, మా వారైతే ఇంకా అప్పాలు ఒత్తుతూ ఉన్నారు అనమాట. సో ఏదో ఒకటి హెల్ప్ చేస్తున్నారు కదా, చాలా హ్యాపీ అన్నమాట. అయినా అప్పాలు అయితే ఇంకా టూ కేజీసే చేశానన్నమాట. ఎందుకంటే అసలు చేయాలని కూడా లేకుండే, బట్ ఏమో ఇంకా పండగ కదండి, కంపల్సరీ ఇంకా ఏదో ఒక పిండి వంట అందరి ఇళ్ళలో చేసుకుంటే ఇంకా మనం కూడా చేసుకోకుండా ఉండలేం కదా అని చెప్పేసి ఇలాగా అప్పాలైతే ఒక టూ కేజీ, ఒక హాఫ్ కేజీ, వన్ కేజీ, కొంచెం వన్ కేజీ కూడా ఉండదు కారపూస అయితే. సింపుల్గా కొంచెంగా అయితే ఇలా చేశాను అన్ని రకాలుగా, ఇంకా నాకు ఓపిక ఉన్నంత వరకు. ఎందుకో ఈసారి పండగ అంటే అంతగా అయితే ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో అందుకనే పెద్దగా ఇంట్రెస్ట్ ఏం తీసుకోలేదు. ఇంకా ఎప్పటికైతే ఇంకా ఫుల్గా ఇంకా కేజీలు కేజీలు చేస్తుంటే లాస్ట్ ఇయర్ చూసారు కదా వీడియోలో.
హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఇప్పుడైతే ఇంకా సకినాలు చేస్తున్నాను అన్నమాట. సో సకినాలకు ఆల్రెడీ పిండి కూడా తడిపేసాను. దీని దగ్గర చూపి దగ్గర. సో సకినాలకైతే పిండి కూడా కలిపేసుకున్నాను. సో ఒక్క వన్ అవర్ ఇట్లా మొత్తం కలిపేసుకొని ఇంకా ఒక వన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేస్తాము మొత్తము. ఇందులో అయితే ఇంకా నానబెట్టిన బియ్య పిండి, అలాగే నువ్వులు, వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చన్నీళ్ళు కలిపేసుకొని ఇలా కలిపేసుకున్నాను. మరీ జారు కాకుండా సో ఇలా కలిపేసుకోవాలి, మనం చేయడానికి వీలు ఉండేటట్టు. చూస్తున్నారు కదా, ఇలాగా పిండి సాగుతూ ఎంత బాగా వస్తే సకినాలు అంత బాగా వస్తాయి అన్నమాట. వాడికి మొత్తం క్లే లెక్క ఉందంట, సకినాల పిండి బాగా జారుడు జారుడు ఉందని చెప్పేసి అవి బాగా మస ఇక చాలు, ఇక చేతీసి. ఇంకా నేనైతే ఇక్కడ అరిసెల కోసం అయితే ముందుగానే ఇలా పిండి కూడా కలిపేసిన అన్నమాట. ఫస్టే కలిపేసుకొని తర్వాత సకినాలు వేస్తే వేడిగా ఉంది, ఇంకా చల్లగా కాలేదు. సో ఇది పర్ఫెక్ట్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సకినాలు అయ్యే వరకు ఇది కూడా చల్లారిపోతుంది. నెక్స్ట్ అరిసెలు వేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఏం చేయలేదు, జస్ట్ హాఫ్ కేజీ అంతే అన్నమాట. నాకంత పర్ఫెక్ట్ రాదు, ట్రై చేద్దామని చెప్పేసి. బట్ ఇలా అయితే వస్తుంది, చూద్దాం తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పటికైతే బాగానే ఉంది చూడడానికి. ఇది అరిసెల పిండి అయితే రెడీ.
అండ్ ఇంకా సకినాలు కానీ, అప్పాలు కానీ ఇలా అన్నీ ఇంకా ఒక్కదాన్నే చేసుకున్నాను. సో చేసిందే కొంచెము, ఇంకా అందులో ఇంకా పిలుచుకోవడానికి ఏముంది చెప్పండి. అందుకనే ఒక పక్క సకినాలు చేసుకుంటూ, ఒక మరో పక్కన గోలించుకుంటూ అన్ని సకినాలు అయితే నేను ఒక్కదాన్నే చేశాను, ఏ టు జెడ్ మొత్తం. ఇంకా అప్పాలు కొంచెం మా వారు హెల్ప్ చేశారు, కానీ మిగతా అంతా అయితే నేనే చేసుకున్నాను అనమాట. ఇంకా సకినాలు నాకు చేయడం వచ్చు కాబట్టి ఇంకా పెద్దగా ఇబ్బంది ఏం అనిపించలేదు. సో మా అయితే ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవి చేసుకున్నాము. మరి మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంతకీ అప్పాలు చేయడం స్టార్ట్ చేశారా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి.
ఒక్కదాన్నండి ఇటు పక్క చేసుకుంటూ సకినాలు, ఇక్కడ ఇంకో పక్క గోలిచ్చుకుంటూ సింగిల్ హ్యాండ్తో చేసేస్తున్నాను అనమాట. ఫోర్ కేజీస్ ఉంది, ఫోర్ కేజీస్. సో అత్తమ్మ వాళ్ళు వస్తారు అని చెప్పేసి ఇప్పటికప్పుడు చేసుకుంటూ గోలిస్తున్నాను. మళ్ళీ ఊరికి వెళ్ళిపోతే పాపం వాళ్ళు తీసుకెళ్ళాడు అనుకుంటారు కదా అని చెప్పేసి. సో ఇది సకినాలు చేయడము, గోలిచ్చడం అన్నీ నేర్చుకోవాలి కదా, తప్పదు లేడీస్, ఏం చేద్దాం. సో టేస్ట్ ఎట్లుందో తెలియదు కానీ మొత్తానికి అదే చేసేస్తున్నాను.
అండ్ ఇంకా అత్త మామలైతే ఇంకా హాస్పిటల్కి వచ్చారనమాట. సో ఇంకా ఎలాగో తను పైకి ఎక్కలేదని చెప్పేసి ఇంకా హాస్పిటల్లో చూపించుకొని ఇంకా ఇంటికి వెళ్తుంటే ఇంకా అప్పాలు కూడా చేశాను కదా అని చెప్పేసి ఇంకా అప్పాలు అవన్నీ కూడా పంపించేశాను. ఎలాగో వచ్చారు కదా అని, ఇంకా పండక్కి వెళ్ళే టైం ఉంటుందో లేదో అని చెప్పేసి మొత్తానికైతే ఏ చేసినవన్నీ ఇంకా ఇంకా ఒక పక్క అయితే సకినాలు చేసుకుంటూ అప్పటికప్పుడు గోలిచ్చి కూడా వాళ్ళకి పంపించాను. సో అన్నీ ఇవన్నీ కూడా ఒక్కరోజు చేసినవి కాదండి. అప్పాలు మురుకులు ఒకరోజు చేశాను, అండ్ సకినాలు అరిసెలు ఒకరోజు చేశాను అన్నమాట. రెండు రోజుల కలిపి వీడియో ఒక్క వీడియో అన్నమాట ఇదైతే. సో ఇది నేనైతే ఇక్కడ సకినాలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని గోలిచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసి ఫస్ట్ అయితే అన్నీ ఒక్కసారి చేసుకున్నాను. ఒక్కసారి చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా గోలించుకుంటూ ఉన్నానన్నమాట. లేదంటే రెండు సైడ్లు చేయాలంటే కొంచెం ఇబ్బంది కదండి. సో అది అందుకనే ఫస్ట్ అయితే సకినాలు అన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా గోలిచ్చాను. సో ఇది మొత్తానికైతే ఫోర్కి చేసా, అలా చేశాను సకినాలు. సకినాలు ఏం పెద్దగా అంత ఎక్కువ ఏం చేయలేదు. అండ్ ఇంకా లాస్ట్ సకినాలు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అరిసెలు కూడా చేసుకుంటున్నాను. చూడడానికైతే నిజంగా అరిసెలు అయితే చాలా బాగా పొంగుతూ బాగా వచ్చాయి. అండ్ ఇంకా టేస్ట్ అన్నీ నేనేం చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో అన్నీ టేస్ట్ చేసి చూపిస్తాను. సో మొత్తానికైతే మా సంక్రాంతి పిండి వంటలు అయితే ఇక్కడ వరకు చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో కింద కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్